W S number D twenty twenty four eight zero seven eleven zero one zero three eight కోరి ఉన్నారు. కావున పై తెలిపిన పనికి గాను మొత్తం ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందలు చెల్లించుటకు గాను కౌన్సిల్ వారి నిర్ణయంకు లోబడి చైర్పర్సన్లోని పదహారు కే విభాగం నందు ప్రతి తయారు చేయగా మొత్తం రెండు లక్ష.
అధ్యక్ష, మన పెద్ద పార్క్లో వ్యాయామ పరికరాలు చెడిపోయినాయి అధ్యక్ష. అక్కడికి వచ్చినటువంటి వాకింగ్ చేసినటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలకు వాళ్ళందరికీ ఇబ్బందిగా ఉంది అధ్యక్ష. కొంచెం వాటిపై దృష్టి పెట్టి అవి రిపేర్ చేయించవలసిందిగా కమిషనర్ గారు కోరుతున్నాం అధ్యక్ష మీ ద్వారా. అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, మన పారిశుద్ధ్య కార్మికులు పన్నెండు మంది కార్మికులు ఆ, పారిశుద్ధ్య కార్మికులు చనిపోవడం జరిగింది అధ్యక్ష. దాదాపుగా సంవత్సరం నుంచి వారి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి మన మున్సిపల్ ఆఫీస్ తిరుగుతూనే ఉన్నాం అధ్యక్ష. దయచేసి వారి సమస్యపై కమిషనర్ గారు దృష్టి పెట్టి వారిని వారి కుటుంబంలో ఉన్న ఎవరికైనా ఒక వ్యక్తికి విధులు కేటాయించి వాళ్ళను చేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కొత్తగా బోర్ పాయింట్ వేయడం జరిగింది అధ్యక్ష. వాటిని సిస్టమ్ కానీ వాటికి మోటార్ కానీ ఎటువంటివి ఏమీ పెట్టలేదు అధ్యక్ష. రాబోయే వేసవి కాలం నందు వాటిని మరమ్మతు చేసి ఆ బోర్ పాయింట్లో మోటార్లు వేయడం కానీ సిస్టమ్ ట్యాంకులు కట్టడం చేస్తే ఈ ఎండాకాలం మనకి నీటి దాహార్తి కొంచెం నుంచి చేరుకోవచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా ముఖ్యంగా అధ్యక్ష, కాంట్రాక్టర్లు పని అధ్యక్ష, మన అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. అంటే వాళ్ళు టెండర్ చేస్తున్నారు, చేసే పని చేస్తారు, లేకుంటే చేయకపోతున్నారు. తీరా అడుగుదామంటే వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కాదు అధ్యక్ష. మరి ఇంకొక విషయం అంటే గ్రావెల్ రోడ్ వడ్డే భీమన్న గారు వేసినారు అధ్యక్ష. దానికి లైనింగ్ లేదు, డెప్త్ లేదు, ఏం లేదు అధ్యక్ష. అంటే ఒక మట్టిని ఇట్లా కింద పడేసి పోతే దాన్ని గ్రావెల్ రోడ్ అంటారు అధ్యక్ష. అంటే దాన్ని డిఈలు కానీ ఈలు కానీ పరీక్షించి అవి ఇది ఏం వర్క్ జరుగుతుందా, చేస్తున్నారా లేదా, దాన్ని ప- అవన్నీ ఏం పట్టించుకోకుండా చాలా ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం వరకు అవుతుంది అధ్యక్ష. మరి ప్రజలు దాన్ని మేము ప్రజలు లేకపోతే మాకు ఆయన్ని తొలగించాలని చెప్పి మన కౌన్సిల్ అనే ఆమోదం తీర్మానం చేసాం అధ్యక్ష. మరి ఆయన ఎటువంటి చర్య తీసుకున్నారో కమిషనర్ గారికి తెలియదు అధ్యక్ష. ఒకవేళ ఆయన చేస్తా అంటే దాన్ని రీటెండర్కి మళ్ళీ పెట్టాలి అధ్యక్ష. ఆ రీటెండర్ వర్క్ చేయడం లేదు. మాకు అక్కడ డ్రైన్లు లేక అండర్ గ్రౌండ్ డ్రైన్లు.
Girls colony school back side మరియు Vaishnavi degree college back side ఐదు చిన్న లైన్లు ఉన్నాయి. ఎప్పటి నుంచో చెప్తున్నాను వాటర్ ప్రాబ్లం ఉందని. రేపు సమ్మర్ వస్తే వాళ్ళకు వాటర్, డ్రింకింగ్ వాటరే రావు. దయచేసి ఇప్పుడైనా సమ్మర్ వచ్చే ముందే, వచ్చే లోపటనే అది క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది. సార్ చెప్పాను, అది ఇప్పటికీ అలాగనే ఉంది ఆ సమస్య.
మా వార్డులోనే కాదు, చాలా వార్డులలో అలాగనే ఉన్నాయి చాలా కుక్కలు. అవన్నీ ఏ- పట్టించడమా లేకుంటే దానికి ఏదో వ్యాక్సిన్ లేపించి నియంత్రణ ఏదో అన్నారు, ఫ్యామిలీ ప్లానింగ్ అదన్నా చేయిస్తే బాగుంటుంది.
ఒక కోటి రూపాయలు పెండింగ్ బిల్స్ జనరల్ ఫండ్వి రావడం జరిగింది అధ్యక్ష. మిగిలిన జనరల్ ఫండ్ బిల్స్ కూడా మార్చి లోపల త్వరలోనే వస్తాయని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే రెండు లక్షలు అనాథ ఆశ్రమాలకు అంటే నైట్ షెల్టర్స్ వారికి రెండు లక్షలు సెంట్రల్ మరియు స్టేట్ నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. దానితో పాటు ఐదు ఏరియాల్లో పబ్లిక్ టాయిలెట్స్ అధ్యక్ష, స్వచ్ఛ భారత్ కింద యాభై లక్షల నిధులతో ఇది కేటాయించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే సమస్యల గురించి మాట్లాడితే ఓం శాంతి సర్కిల్ అధ్యక్ష, ఎమ్మిగనూరు పట్టణంలో ఓం శాంతి సర్కిల్లో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అధ్యక్ష. అక్కడ చాలా రద్దీగా ఉండే ప్రాంతం అధ్యక్ష. దయచేసి అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం అధ్యక్ష. అలాగే ఫిల్టర్ బెడ్ అధ్యక్ష, అది చాలా ఓల్డ్ వర్షన్ ఉంది అధ్యక్ష. గత మూడు నెలల కిందట ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి సార్ ఒకసారి విజిట్ చేసి దాన్ని న్యూ వర్షన్ కింద మారుస్తానని చెప్పడం జరిగింది అధ్యక్ష. అధికారులు కూడా దాన్ని ఎస్టిమేషన్ ఏర్పాటు చేసి ఆ ఫిల్టర్ బెడ్ న్యూ వర్షన్ పెడితే రాబోయే వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మీకు తెలియజే. మా ఇరవై ఒకటో వార్డు అంటేనే చాలా అధికారులకు మరి ఎందుకో అధ్యక్ష, మా వార్డులో మరి ఏ విషయంలోనైనా మా వార్డులో ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. ఎందుకంటే ఎల్ఐసి రోడ్డు ఒకటి వేసినారు అధ్యక్ష, బీటీ రోడ్డు, అది కూడా రెండు సార్లు టెండర్ అయ్యి కాంట్రాక్టరు వర్క్ ఆర్డర్ తీసుకొని పెండింగ్ పెట్టి నేను అక్కడ కూర్చొని ధర్నా చేస్తే ఆ వర్క్ చేసినారు అధ్యక్ష. మిగిలిన మూడు రోడ్లు అధ్యక్ష, ఎందుకంటే మా వార్డులో మేజర్ స్కూల్స్ అన్ని అక్కడే ఉన్నాయి అధ్యక్ష. కస్తూరి, నారాయణ, చైతన్య, లిటిల్ ఫ్లవర్, విజ్ఞాను, ఈ స్కూల్స్ పిల్లలకి చాలా రోడ్డు ఇబ్బందికరంగా ఉంటుంది అధ్యక్ష. టెండర్ కౌన్సిల్లో పెడతారు అధ్యక్ష, కౌన్సిల్ వస్తుంది, టెండర్ పిలుస్తారు, వర్క్ ఆర్డర్ తీసుకుంటారు, పని చేయరు. దాదాపుగా మా వార్డులో ఒక మూడు రోడ్లు అధ్యక్ష, ఒక కాంట్రాక్టరు వర్క్ స్టార్ట్ చేసి గ్రావెల్ వేసి ఆ మెట్లంతా ఇంటి దగ్గర పడగొట్టి నాలుగు సంవత్సరాలు అయింది అధ్యక్ష. అసలు వార్డు ప్రజలు ఏమంటున్నారంటే, అసలు ఈ రోడ్డు ఎందుకు మేమన్నా అడిగినామన్నా, వేసేది ఉంటే ఎలా, లేకుంటే వదిలేయాలి, కానీ మా మెట్లు పడగొట్టి దాన్ని మధ్యలో వదిలేసినారని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ఈ విషయాన్ని నేను కమిషనర్ గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకుపోయినాను అధ్యక్ష. ఈ ఇరవై ఒకటో వార్డులో కొంచెం మా రోడ్ల సమస్యలు కూడా పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను
అయితేనేమి, లైట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏం అవసరం ఉందో దయాసాగర్ అన్న గారికి చైర్మన్ సార్ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇరవై ఒకటో వార్డు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాం, కోరుతున్నాం అధ్యక్ష. పట్టించుకోవడం లేదు అధ్యక్ష, పాపం దయాసాగర్ అన్న గారు.
అధ్యక్ష.
కాబట్టి ఆ ఈ సమస్య ఇక్కడ వచ్చింది అధ్యక్ష.
అధ్యక్ష, సమస్యలను సమస్యగా చూడాలి అధ్యక్ష.
పాపం దయాసాగర్ అన్న గారికి మనమన్నా పట్టించుకొని ఆయనకు రోడ్డు డ్రైన్లు వేయించవలసిందిగా కోరుతున్నాం.
అనవసరమైన విషయాలు మాట్లాడి ఇది చేయకూడదు. అధ్యక్ష, మా వాళ్ళలో నేను సమస్యలు చెప్తున్నా, అభివృద్ధి చెప్తున్నా, అనవసరంగా రాజకీయం ఎందుకు చేయాలి అధ్యక్ష?
ఇరవై ఒకటో వార్డు డెవలప్మెంట్ చేయమని చెప్తున్నానన్నా దయాసాగర్ అన్న.
అధ్యక్ష,
నువ్వు చెప్పిందే చేస్తున్నా.
కమిషనర్ గారు అదే దానికి సమాధానం చెప్పండి. నాకు ఒక డౌట్ ఉందప్ప, ఒక్క నిమిషం నేను క్లియర్ చేసుకుంటాను. చెప్పినట్టు దయచేసి చెప్పినట్టు చాలా మంది కాంట్రాక్టర్లు పనులు మధ్యలోనే వదిలేసి గ్రావెల్ రోడ్ కానీ దానికి ఏం కానీ అవేం అట్లే ఆగిపోతుందండి.
Yes yes
మళ్ళీ అది ఎందుకు అట్లా పెండింగ్ లోనే ఉన్నాయి? తొందరగా అయిపోగొట్టేస్తే అయిపోతుంది. మేము చాలా వరకు ప్రయత్నం చేసినాం, మీరు కూడా విజయవాడ పోయినారు, నేను కూడా పోయినాం, దాని అంతా కంప్లీషన్ అయింది. లాస్ట్ టైం వచ్చి మనమంతా ప్రవీణ్ ఉన్న టైంలో అన్ని ఓపెన్ చేసుకుని అన్ని ఏమేమి పేటెన్సీ ఉన్నాయా లేవా అవన్నీ కనెక్షన్ చేద్దాం అనుకున్నాం. లాస్ట్ లో ఒక చోట బ్లాక్ ఉందని నాకు తెలుసు.
అంటే దాదాపు ఇంకా మనకు ఒక వన్ కిలోమీటర్ వరకు జాయింట్స్ కనెక్షన్స్ ఇవ్వాలి సార్. ఇదంతా ఇవ్వడానికి దాదాపు మనకు పదమూడు కోట్లు అవుతుందనే ఉద్దేశంతో స్వచ్ఛంద కార్పొరేషన్ ఎండీ గారికి మనం లెటర్ పెట్టడం జరిగింది సార్. దాన్ని పర్సూ చేస్తున్నాము. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది వస్తేనే అది కనెక్షన్స్ ఇస్తే మొత్తం ఊరంతా కూడా యూజీడీ వర్క్ చేసేటట్టు ప్లాన్ చేసుకున్నాం సార్. అదేవిధంగా ఎస్టీపీ కూడా ఉంది సార్. మనకు ఫిఫ్టీ ఏకర్స్లో ఎస్టీపీ కూడా రెడీ ఉంది కాబట్టి ఇది మనకు పదమూడు కోట్లు వస్తే అమౌంట్ అది ఇమీడియట్ చేయడానికి స్కోప్ ఉంటుంది సార్. దగ్గర మెయింటెనెన్స్ కు మనకి జిమ్ సంబంధించిన మెటీరియల్ కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్పారు సార్. అది గమనించడం జరిగింది సార్. లాస్ట్ టైం మనము సెకండ్ థర్డ్ సాటర్డే మనము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ కార్పొరేషన్ సంబంధించి మనము పెట్టుకున్నప్పుడు అప్పుడు మనం పరిశీలించడం జరిగింది సార్. దాదాపు నూట యాభై మంది వరకు మన వర్కర్స్ అందరినీ అక్కడ తీసుకెళ్లి ఆ ప్రోగ్రామ్ మనం చేయించడం జరిగింది. ప్రతి థర్డ్ సాటర్డే ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. స్వచ్ఛ ఎమ్మిగనూరు, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఎమ్మిగనూరు కార్యక్రమంలో చేస్తున్నాం మనము. ఆ భాగంగా మనం చేయడం జరిగింది సార్. అది రిపేర్స్ ఆల్రెడీ డిఈ గారికి చెప్పాను సార్. ఎస్టిమేషన్ అరైవ్ అయ్యారు. As early as possible within one week లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది సార్. మూడు మంది సంబంధించినటువంటి ఈ కంపాసిమెంట్ అపాయింట్మెంట్ ఏదైతే ఉందో వర్కర్స్ సంబంధించి మనం ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టడం జరిగింది సార్. బట్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఆర్డర్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే చనిపోయినారో వాళ్లకు రెండు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది ఒకటి. రెండవది రెండు లక్షలకు ఎవరైతే బిల్డింగ్ రారో వాళ్లకు జాబ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది సార్. దానిలో భాగంగా అందరికీ మనం కౌన్సిల్లో పెట్టడం జరిగింది. రెండు లక్షల రూపాయలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది సార్. బట్ రెండు రెండు లక్షలు తీసుకోవడానికి ఎవరు సుముఖత వ్యక్తం చేయలేదు. మాకందరికీ జాబ్ కావాలన్నారు సార్. ఆ విషయం గవర్నమెంట్ నుంచి రాగానే ఇమీడియట్లీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నట్లు ఈ బోర్స్ సమ్మర్ వచ్చేటటువంటి నెక్స్ట్ మార్చ్ ఏప్రిల్ మే సంబంధించినటువంటి ఈ సమ్మర్ సంబంధించిన ప్రికాషన్స్ గౌరవ కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది సార్. ఇక్కడైతే ఎక్కడైతే మనకు వాటర్ ప్రాబ్లం ఉంటుందో అవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ఈ డ్రాట్స్ కింద మనకు దాదాపు నలభై లక్షల పైచీలకు మనకు అవసరం అవుతుందని చెప్పేసి గౌరవ సీడీఎంఏ గారికి మనం లెటర్ కూడా పెట్టడం జరిగింది సార్. దానిలో భాగంగానే గౌరవ కలెక్టర్ గారి ద్వారా పులికనుమ రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ స్టోరేజ్ చేయమని చెప్పి మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. దాని ప్రకారం మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్లో వాటర్ వచ్చేటట్టు మనం ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది సార్. కేశవరెడ్డి గారు అడిగిన దాని ప్రకారం వైష్ణవి కాలేజ్ దగ్గర అది డెడ్ ఎండ్ పాయింట్ లో లాస్ట్ లో ఉండడం ద్వారా కొద్దిగా ఇబ్బందికరంగా జరుగుతుంది సార్. లాస్ట్ టైం కూడా మేము ప్రీవియస్ పర్సనల్ కూడా అబ్జర్వ్ చేశాము. అది ఏఈ గారు కూడా చెప్పాము. అది వీలైతే వేరే అదర్ ఛానల్ అయినా సరే వేరే ఒక లైన్ కంప్లీట్ వేసని చెప్పి ఇమ్మని చెప్పాను. విత్ ఇన్ నెక్స్ట్ మంత్ లోపల ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసినట్టు చేస్తాను సార్. అదేవిధంగా గౌరవ సభ్యులు అడిగారు సార్, ఈ డాగ్స్ సంబంధించి, ఎందుకంటే ఈ డాగ్స్ సంబంధించి సుదీర్ఘంగా నేను ఫస్ట్ ఇక్కడ ఎంటర్ అయినప్పుడు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి ఈ డాగ్స్ ప్లస్ స్ట్రీట్ కౌస్ ఏదైతుందో దాని మీద ఎటువంటి పరిస్థితుల్లో వాటిని నివారించాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం సార్. ఈ డాగ్స్ సంబంధించి అనిమల్ బర్త్ కంట్రోల్ కింద మనము స్టెరిలైజేషన్ డాగ్స్ని ఎటువంటి పరిస్థితుల్లో మనము చంపడం కానీ లేదా అదర్ ప్లేసెస్ వదలడం కానీ దాన్ని క్రూయల్గా మనం చేయడం కానీ ఏబీసీ యాక్ట్ ప్రకారం మనం చేయడానికి లేదు సార్. దానిలో భాగంగా మనము అనిమల్ బర్త్ కంట్రోల్ కింద మనం స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ స్టెరిలైజేషన్ ఆపరేషన్ లోకల్గా మనకు ఆపరేషన్ థియేటర్ లేనందువలన ఏం మన పక్కన ఉన్నటువంటి ఆదోన్లో స్టెరిలైజేషన్ సెంటర్ హాస్పిటల్ ఉంది కనుక వాళ్ళకు వంద రూపాయలు మన ఈచ్ డాగ్ మనం ఇచ్చి మనం ఎవరైతే ఈ స్టెరిలైజేషన్ చేస్తారో ఈ టీం మూడుకు మనము అరవై నిమిషాలు ఈరోజు మన కౌన్సిల్లో కూడా పెట్టుకున్నాం ఈ సబ్జెక్టు. ఈ కౌన్సిల్ దాని ప్రకారము టుమారో ఆన్వర్డ్స్ ఈ వీక్లో మనం డాగ్స్ క్యాచింగ్ చేసి వాటిని స్టెరిలైజేషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి సభకు తెలియజేస్తారు గారు చెప్పినట్లు ఇక్కడ ఎన్హెచ్ లైన్ స్పీడ్ బ్రేకర్స్ అడిగారు సార్. ఇక్కడ ఎన్హెచ్ లైన్లో మనం స్పీడ్ బ్రేకర్స్ చేయడానికి ఓం శాంతి సర్కిల్లో అది ఎన్హెచ్ పర్మిషన్ తీసుకొని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అది కొద్దిగా ప్రాబ్లమాటిక్ అయినా ఆలోచన చేస్తాం సార్. అదేవిధంగా ఈ గుడికల్లు రిజర్వాయర్ సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఆల్రెడీ మనకు ఫిల్టర్ బెడ్ను ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది సార్. ఎక్కడైతే ఫిల్టర్ బెడ్లో ర్యాపిడ్ శాండ్ వాటర్ ఫిల్టర్ అనేటువంటిది ఉంది, అక్కడ వాటర్ ఫిల్టర్ బాగా కావడానికి ఆ స్కోప్ అన్ని కూడా చేయమని చెప్పారు. అది కూడా మనం కౌన్సిల్ తీసుకొచ్చి నెక్స్ట్ సమ్మర్ రాబోయే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది సార్. ఒకటి అడిగారు సార్, ఆ వార్డులో డెవలప్ కాలేదని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ సభ్యులందరికీ తెలుసు, ఊరిలో మొట్టమొదటిగా వేసినటువంటి యాభై లక్షలతో మనము మేజర్ ఒక రోడ్డు ప్లస్ అదేవిధంగా వైట్ లైన్స్ స్టడ్స్ పెట్టించడం జరిగింది సార్. అదేవిధంగా అదే అది ఒకటే పెట్టి ఇంకా రెండు పెట్టలేదని చెప్పి ఆ ఉద్దేశం లేదు. మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను సోర్స్ను పట్టుకొని ఆల్రెడీ మనం ఆల్రెడీ ఒక డ్రైన్ కూడా ముప్పై లక్షలతో డ్రైన్ కూడా పెట్టాం సార్. అది కూడా ప్రోగ్రెస్ తీసుకొస్తాం. లాస్ట్ కౌన్సిల్లో కూడా ఆ పక్క లైన్ ఉన్నటువంటి దాంట్లో మనకు ప్యాచ్ వర్క్స్ ఉన్నాయని చెప్పి గుంతలు ఉన్నాయని చెప్పేసి ప్యాచ్ వర్క్ కూడా ఫైవ్ ల్యాక్స్ పెట్టుకోవడం జరిగింది సార్. కంప్లీట్గా ప్యాచ్ వర్క్స్ అన్ని కూడా నెక్స్ట్ మంత్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి త్వరగా రెండు రోడ్లు వేపిస్తే బాగుంటుంది. అది ఏదో వాళ్ళు తెలుగుదేశం ముప్పై రెండు వేసినారు సార్, మాకు ఇంతవరకు రోడ్లే గతిలేవని వాళ్ళు చాలాసార్లు రిప్రజెంట్ చేస్తున్నారు నాకు. దయచేసి మా కమిషనర్ గారు సభ ముఖ్యంగా నెక్స్ట్ ఎజెండాలో ఆ రోడ్లు వేయించడానికి వారు ప్లాన్ చేస్తే బాగుంటుంది చెప్పి సభ.
కమిషనర్ గారు ఆ నీరు మురుగునీటిని బయటికి పంపించడానికి కాంప్రెసర్ ట్యాంకర్స్ అనేవి వస్తాయి సార్. ఆ వాటి నుంచి అయినా కొంచెం తీసివేస్తే ఆ గలీజు వాసన అంతా కొంచెం తగ్గిపోతుంది సార్. కనీసం ఆ చర్యలైనా తీసుకోవాలి. ఈ
వాటి గురించి మాట్లాడితే అబ్జెక్షన్ చేస్తారు అధ్యక్ష మీరు. అంటే వాటి సంబంధించి చెప్పుకోకూడదా అధ్యక్ష? మాకు వాటి సమస్యలు అవసరం లేదు అధ్యక్ష. ఆయన అవకాశం ఇచ్చినాం కదా, నాలుగు నిమిషాలు మాట్లాడండి దయాసాగర్ గారు మాట్లాడండి, మీకు అవకాశం ఇస్తాము, మీకు అవకాశం ఇస్తే మాట్లాడండి, మీకు అవకాశం ఇస్తే మాట్లాడండి, ఎందుకు అరుస్తారు? మాట్లాడండి అన్న, మీరు కూడా మాట్లాడారు. మాకు అవకాశం పూర్తి అవ్వకముందే మీరు అడిగితే ఎట్లా? సమస్య ఉంటాయి కాబట్టి అడుగుతానన్నా.
కాంట్రాక్టర్ సరిగ్గా పని చేయలేదు కాబట్టి చెప్తున్నాడు కాదు సార్. ఆ వార్డు కాంట్రాక్టరు సమస్య వచ్చి అభివృద్ధి అభివృద్ధి అయిపోయింది చెప్తున్నాడు సార్ ఆయన. చెప్తున్నాడు, సమస్య చెప్తున్నాడు. శివకుమార్ గారు, మీ సమస్య అయిపోయిందా? మాట్లాడతారా అయిపోయిందా?
అధ్యక్ష, కమిషనర్ గారు గతంలో కూడా ఆ రెండు రోడ్లకి రెండు సార్లు ప్యాచెస్ వేయడం జరిగింది అధ్యక్ష. ఈసారి ఆ ప్యాచెస్ కాకుండా మామూలుగా బీటీ రోడో సీసీ రోడో వేయాలని కోరుచున్నాను.
మీరు ప్రజల గురించి కదా మాట్లాడేది, అది కరెక్ట్ కాదు మీరు మాట్లాడేది. మీరు సోది అంటారా? ప్రజల సమస్య సోది అయిందా మీకు? ఎప్పటి నుంచి సోది అయింది? మీరు కూడా ప్రజల నుంచి వచ్చినారు, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు నిమిషాలు కాదు, నేను సమస్యలు చెప్తున్నాను. మీరు కూడా ప్రజల సమస్య సోది అంటారా?
సిస్టర్ గారు వైస్ చైర్మన్ టూ అని అంటున్నారు, దానికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని గురించి ఏమైనా లెటర్ ఇచ్చినారు అధ్యక్ష?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్లో మా వీడియో కానీ కమిషనర్ గారు పంపించాను. డింగో జ్వరాలు, మలేరియా అట్లాంటి జ్వరాలు వస్తున్నాయి. మీరు వాటిలో పోయి కమిషనర్ గారిని మొన్న కానీ వీడియో, ఆ గత గవర్నమెంట్లో ఏం జరగలేదు, ఈ గవర్నమెంట్లో మాకు కర్నీయండి సార్. సార్ వైసీపీ గవర్నమెంట్లో ఏం జరగలేదు, అప్పుడు కానీ టీడీపీ గవర్నమెంట్లో జరిగింది, ఇప్పుడు కానీ చేసేది కానీ టీడీపీ గవర్నమెంట్లోనే.
ఇబ్బంది పడుతున్నారు. అక్కడ స్కూల్ ఉంది, క- కళ్యాణ మండపం ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి నా వార్డులో కొంచెం ఆడాడ ఇవి డ్రైనేజ్ శాంక్షన్ చేయించినారు అధ్యక్ష. వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చినారు. ఇంతవరకు పని అనేది స్టార్ట్ చేయలేదు.
అమ్మా చెప్పండి.
సార్, సమస్యలో ప్రతి ఒక్కరు మాట్లాడే అవకాశం ఇవ్వాలా సార్?
అవును, మీరు మాట్లాడుతున్నారు కదండి ఇప్పుడు.
చెప్పిందే చెప్ నేను చెప్పేది వినండి సార్ కొంచెం. మీరు పెద్దోళ్ళు, ఆయనకి శివప్రసాద్కి ఒకసారి అవకాశం ఇచ్చినాం సార్. మళ్ళా లేచి కాసి డిస్టర్బ్ చేసి నాకు కమిషన్ రాలేదు, అది రాలేదు అని కాసి స్టోరీ మీరు చూస్తే స్టోరీ పెట్టినారంటారు. స్టోరీ కాదు సార్, ఇది టౌన్ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాము. ప్రతి
శివకుమార్ గారు,
పైప్ వేసేది ఉండదు సార్. అదేంతోటి వేస్తే మనకు బాగుంటుంది సార్. మేము చెప్పింది సబ్జెక్ట్ అంతా ఇప్పుడు మనకి నాలుగైదు రోజులు చేస్తే బాగుంటుంది సార్. ఇంకొకటి సార్, గోనెగండ్ల బైపాస్ రోడ్లో నాగిరెడ్డి పెట్రోల్ బంక్ పక్కన మేము డ్రైనేజ్ చేసినాం సార్. డ్రైనేజ్ చేసి కనీసం రెండేళ్ళు అయ్యింది. అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉండాలి సార్. అది మెజర్ మెజర్మెంట్ చేసుకునండి సార్. అది మెజర్మెంట్ చేసుకుంటే వాళ్ళు ఏదైనా మెట్లు గిట్లు బండలు గిండలు వేసుకొని ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారంటే నన్ను ఇంతవరకు ఫోన్ చేయలేదు అంటారు.
లేదు
ఐదు గంటలు అయినా నన్ను ఫోన్ చేయలేదంటే నన్ను ఏం చేస్తాను సార్? దానికి రెండేళ్ళు అయింది దానికి అసలు నన్ను దినాన్ని మున్సిపాలిటీ తిరిగితే ఇంకా నాకు లెక్క చేయనట్లు ఉంటే ఇంకా నన్ను ఏం చెప్పాలో చెప్పండి.
లేదు లేదు క- క-
ఎప్పుడు కూడా మాట్లాడలేదు. దయచేసి నేను చెప్పింది పనులన్నీ చేయాలి.
లేదు లేదు, మేము చేసుకుంటాం.
ల్యాక్స్ దానికి సంబంధించి లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాస్ట్ ప్రీవియస్ లో మనం ఆల్రెడీ ఈ డస్ట్ ఏదైతే వీళ్ళు రంజాన్ మాసంలో చేసేదానికి డస్ట్ కూడా ఏర్పాటు చేయండి సార్, టూ ల్యాక్స్. ఈ రెండు వర్క్లు వర్క్ ఆ రోజుకి కంప్లీట్ చేస్తాను సార్. ఆ, మూడవది ఆ, ఆ రూట్లో ఒక డ్రైనేజ్ ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది సార్ టెండరు. ఆ టెండర్ అతను వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి టెండర్ క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ రీటెండర్ పిలుస్తున్నాం సార్.